ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దేవీ భాగవతం ప్రథమ స్కందంలోని షష్టమ అధ్యాయం అంటే ఆరో అధ్యాయం దేవీ భాగవతం మహాపురాణం నందులో నందు వివరిస్తున్నాను. ఓం శ్రీ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. మా ముద్రను ఆత్మచింతనమునకై ప్రేరేపించు దేవియు సర్వ చైతన్య రూపము యు ఆద్యయు మహావిద్యయు నాకు శ్రీ భగవతిని ధ్యానిస్తున్నాను. శ్రీ దేవి భాగవతం ఆరవ అధ్యాయంలో మధుకైటభుల యుద్ధ ప్రయత్నాల గురించి తెలుసుకుందాం. ఋషులు ఇట్లా చెప్పడం అడగడం ప్రారంభించారు. సూతముని వర్య, శ్రీహరికి మధుకైటభులతో మహావారాణసిలో ఐదు వే ఐదు వేల ఏండ్లు ఘోరంగా పోరాటం జరిగిందన్నావు కదా. దేవతలకు అజేయులై దుర్గరు దుర్ధరులకు నాద నాదాన వీరులు సముద్రమునకు ఎట్లు పుట్టిరి? భగవానుడు వారిని ఎట్లు హతమార్చగలిగారు? మాకు ఆ పరమాద్భుత చరిత్ర గురించి వెల్లడింపమని వేడుకున్నారు. మేము సత్కథ శ్రవణ కుతూహలం కలగ కలవారము. మీరు బహుశ్రుతులు, మహాప్రవక్తలు. మీ బోటి మహామునులతో మాకు దైవయోగమున నా ఆనందకర సంగమం కలిగినది. మొరటు వారితో కలియుట విషము కన్నా దుర్భరం కదా. సౌహృదయుడగు రసజ్ఞుడితో సాంగత్యము అమృత రసమయం అవుతుంది కదా. పశువులన్నీయును తమకు స్వభావహితముగా ఆహారం తించు నొండొంటితో కలిచు బ్రతుకుచుటు బ్రతుకుచు బ్రతుకుతాయి కదా. రతి సుఖమును అనుభవించును కదా. కానీ వారికి నిత్యానిత్య వస్తు వివేకము కానీ మోక్షదాయకము జ్ఞానము కానీ ఉండదు కదా. శ్రీహరి సత్కథలు విన విననేరని వారిని పశువు కన్నా నీచుడుగా ఎంచవలసి ఉంది. జింకలు మున్నగు జంతువులు చెవులు కింపు చేకూర్చు మధుర నాదము విరగోరును. ఆ చెవులు లేని పాములు మధుర నాదస్వర పాలించినంతన తన్మయత్వం పొందుతాయి. జ్ఞానేంద్రియములలో కన్నులు చెవులు ఈ రెండే మంచి మేలు మంచి మేలున కూర్చినవి. చెవుల వలన వస్తువు నెరగి తెలివి కలుగుతుంది. చూపుల వలన శరీరము రంజిల్లును. శ్రవణము సాత్వికము, సాహిత్య శ్రవణము రాజసము. యుద్ధవార్తలు నిందలు వినుట వలన తామస శ్రవణము. పండితోత్తములు మరల సాత్విక శ్రవణమును ముత్తెరంగుల విభజించిరి. మూడు రకాలుగా విభజించారన్నమాట. అవి ఉత్తమము, మధ్యమము, అధమము అనబడు మూడు రకాలుగా వివరించారు. ఉత్తమము ముక్తిని ప్రసాదిస్తుంది, మధ్యము స్వర్గసీమను చేకూరుస్తుంది, అధమము భోగదాయకంగా ప్రసాదిస్తుంది. నవరసభరితమైన రాసమకు సాహిత్య శ్రవణమును మూడు విధములుగా స్వీయతోడి రతి విషయమును ప్రతిపాదించున్నది ఉత్తమము కదా. వారాంగన సంగమ విషయకము విషయము మధ్యమము, పరస్త్రీ గమన విషయము మద అధమం అవుతుంది కదా. తామస శ్రవణమును మూడు విధాలుగా చూడవచ్చు. చంపదగిన వారితో పోల్చుట సాత్వికము, పా పాండవేయుల పగతి విద్వేష కారణంగా పోరుట మధ్యమము, కారణము లేక వివాదములకు కాల్ద్రువుట అధమం అవుతుంది. ఇన్నింటిలోన నీవు పురాణ శ్రవణమే ముఖ్యమైనది. అది బుద్ధి వికాసము కలిగిస్తుంది, పుణ్యప్రదము, పాప ప్రణాశకము. నీవు మున్ను వ్యాసుని వలన సకలార్థ సాధకము అయిన శుభకర్మకు పురాణ కథలను విన్నావు కదా, వారినే మాకిప్పుడు వినిపించుము. సూతుడిట్లు చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ మహానుభావులారా, మీరు సత్కథలు వినగోరుచున్నారు. నేను మీకు వారిని ప్రవచించి ప్రవచింపదలిచి ఉన్నాను. కనుక నీ భూతములను మీరు ధన్యు ఈ భూతములను ఈ భూతలములో ఈ భూమి మీద మీరు ధన్యులు, మీలాంటి ధన్యులు లేరు. నేను ధన్యుడను. పూర్వం ప్రళయకాలమున ఉద్యోగములు లయవంది లోకమే కారణమయ్యను. అప్పుడు శేషశయ్యపై దేవదేవుడకు విష్ణువు యోగనిద్రలో ఉన్నాడు. ఆ విష్ణుని చెవి బలము నుండి మహాబలులకు మధుకైటభులను దానవులు పుట్టారు. వారా మున్నీటిని నీటిలో పెంపొందిరి. అందాస్తు అందా స్థూల కాయలు అటు ఇటు తిరుగాడుచు క్రీడాసక్తులై ఉంటారు ఉండిరి. ఆ దానవ సోదరులు తమ మనము లంది మర మనసులందిట్లు తలపోసిరి. ఆ దానవదోరులు వాళ్ళ మనసుల్లో ఇలా తలపోశారట. కారణము లేక కార్యము సంభవించదు అను నానుడి లోకమున సహజం కదా. ఆధారం లేని లేకుండా నామధేయం లేదు కదా. కనుక నా దారా ఆధార దయములను గూర్చిన భావము మా మమ్మ మా మనములందు కలుగుచున్నది. ఈ ఈయనంత జలరాశి సుఖము గొల్పుచున్న భారమై ఉన్నది. దీనికి మూలమేది? దీనిని ఎవరెట్లు సృజించిరి? మేము మున్నిటిలోన నేల మునిగి ఉన్నాము. మేమెట్లు పుట్టితిమి? మమ్ము పుట్టించి నా తల్లిదండ్రులు ఎవరు? వారెక్కడ ఉన్నారు అను విషయములను మాకు తెలియ తెలియడం లేదు కదా అనుకుంటున్నారు వాళ్ళు.
సూతుడు ఇట్లు చెప్పడం ప్రారంభ సాగించాడు. ఇట్లంతగా ఈ రకంగా ఆ మధుకైటభులు ఆలోచన నుంచి వారికి ఒక నిర్ణయమునకు రాలేకపోయారు. తుదకు కైటభుడు తన చెంతనున్న మధువును కొని ఇట్లు అనెను, అన్న, మనమీ జలమందుండుట ఒక ఒక మహాశక్తి కారణముగా ఉన్నట్టుంది. ఆ శక్తి అచ అచంచలమైనది, మహాబలము గలదియోను అని నా అభిప్రాయము. మనం మన ఉనికి కా మన ఉనికి కామయే హేతువుగా వచ్చును. ఈ కన్నుచూ ఈ కనుచూపు మేరలో నుండి కనిపించు నీ మహాజలమంతటి కామ కామయే మూలాధారము. ఆమె ఆధారంగా ఆమె ఆధారంనే జలమంతటా నిండి ఉన్నది. ఆ పరమశక్తియే మనకును మూలాధారముగా ఉంటుంది. ఇట్లు చైతన్యవంతులైన వారిరువురు తలుచుతున్న సమయమున గగనసీమ నుండి వాగ్బీజ రూపముగు ఒక ధ్వని వారి చెవులకు వినిపించింది. వారా నాదం విని పట్టుదలతో దాన్ని నభ్యసింప ప్రారంభించారు. అంతలో నాకసం ఆకాశం ఆకాశమున తలకు మనం ఒక్క మెరుపు మెరిసి కనబడెను. మనము విన్నది మహామంత్రము. మన ధ్యానమే సగుణమై వెలుగు రూపుదాల్చి పొలచిన వచ్చినది. ఇందు సందే సందేశము లేదని వారు తలంచిరి. వారప్పుడు పానీయములు పుట్టక జితేంద్రులై తన్మయులై వేయేళ్ల ఘోరముగా జపధ్యానములు చేసి తపమును సాగించారు. అంత వారిపై పరమశక్తికి దయకలిగెను. ఆ క్రూర దానవులు ఇంకనూ పట్టుదలతో తపము చేయ నిశ్చయించుకొని ఆ రక్కసుల దీనులై ఉండుట గని కనికరింపదల్చి దేవి యా శరీర వాక్కులతో అశరీర వాక్కులతో వారితో ఇట్లు పలికను. ఓ దానవులారా, మీ తపమునకు సంతసించాను. మీ వాంఛితము తెలుపుడు, తప్పక ఈడేర్తును అంటుంది. అప్పుడు ఈ రకంగా సూతుడు మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. ఆ దేవీ వాక్కులు విని ఆ దానవులు ఇలా పలికిరి. ఓ దేవి, మాకు స్వచ్ఛంద మరణము వరముగా తిప్పు. వాడి ఇట్లు పలికను. ఓ దానవులారా, నా దయచే మీకు స్వచ్ఛంద మరణమే కలుగును. దేవదానవులకు మీరు అజేయులు అవుదురు. సందేశము లే దీనిలో ఎలాంటి సందే సందేహం లేదు. సూతుడిట్లను అట్లు దేవి వలన వరములు బడిసి వరములు పొందిన ఆ క్రూరులు మదగర్వితులై నీటిలో జలవచరంలో స్వేచ్ఛగా క్రీడించుచుండిరి. కొంతకాలమునకు తరువాత కమలాసనము నందున్న ప్రజాపతియగు బ్రహ్మ వారి కంటబడెను.
ఆ ఇరువురు బలశాలురు బ్రహ్మను గాంచి సంతసించి యుద్ధకాముకులై బ్రహ్మకిట్లు బ్రహ్మతో ఇలా పలికారు. మాకు యుద్ధమను మాకు యుద్ధమను గ్రహింపుము కానిచో నీవి కమలం వదిలి వేరొక చోటికి ఎగుము. నీవు కడు దుర్బలుడవు, నీకి శుభాసనము తగదు. ఇచ్చోట వీరభోగ్యము. నీవు పిరికివాడవైనచో మమ్ము వదిలి వేగము. దానవుల మాటలు విని బ్రహ్మ చింతాక్రాంతుడయ్యను. మహాబలవంతులకు వారిని గని నేనిప్పుడేమి చేయవలను అని తాపసపడుచు బ్రహ్మ మదిలో చింతింపసాగెను. ఇలా ఇది శ్రీదేవి భాగవత పురా మహాపురాణ ప్రథమ స్కందమందు షష్టమాధ్యాయం సమాప్తం.